హలో, నేను మీ తిరుమల అండి. ఇవాళ సండే, సండే స్పెషల్ ఏంటి, ఏం చేస్తున్నారు అందరూ? అందరు నిద్ర లేచారా? సండే అంటే కొంచెం లేజీగా లేస్తాం కదా. నేనైతే ఇవాళ చింత చిగురు రొయ్యలు చేద్దామని ఫిక్స్ అయిపోయానండి. చింత చిగురు కడిగి శుభ్రం చేసుకుని అలా పక్కన పెట్టేసి, కడాయి పెట్టేసి కొంచెం ఆయిల్ వేసేసాను. ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర వేసేసి అవి వేగుతుండగానే రెండు ఆనియన్స్ సన్నగా కట్ చేసి పెట్టి వేసేసాను. అవి బాగా వేగాలి, కొంచెం ఉప్పు వేస్తే వేగుతూ ఉంటాయి. ఇక్కడ రోజు చింత చిగురు అని చెప్తుంది అనుకుంటున్నారేమో, ఊరు దగ్గర నుంచి పంపించారండి. సీజనల్గా ఉన్నప్పుడు మనం అవి వాడుకోవాలి కదా. దీన్ని స్టోర్ కూడా చేసుకోవచ్చు, మళ్ళీ చెప్తాను దాన్ని. నేనైతే కొంచెం ధనియాలు, జీలకర్ర, మిరియాలు, దాల్చిన చెక్క, లవంగం వేసి ఫైన్ పౌడర్ చేసి పక్కన పెట్టేశానండి. ఎందుకంటే ఇది రొయ్యల్లో వేసుకునే మసాలా. ఆ రొయ్యలు తీపి ఉంటుంది కదా, ఆ తీపి పోవడానికి కంపల్సరీ మిరియాలు వేయాలి. అది వేస్తేనే దాని టేస్ట్ వస్తుంది. ఆనియన్స్ అలా వేగుతూ ఉన్నాయి కదా, నేనైతే రొయ్యలు కడిగి శుభ్రం చేసేసి పక్కన పెట్టేశాను. ఇప్పుడు టమోటా కూడా వేసేసి పచ్చిమిర్చి కూడా వేసానండి. ఎందుకంటే ఆ పచ్చిమిర్చి ఘాటుతోనే ఆ రొయ్యల్లో ఉండే తీపి తగ్గుతుంది. ఆ రొయ్యలు చేసుకునేదానికి ఇది ఒక చిట్కా అనమాట. లేకపోతే తీయగా ఉంటుంది, చాలామందికి ఇష్టపడరు కదా. ఇప్పుడు వాళ్ళు వేగుతూ ఉన్నాయి కదా, బాగా వేగాలి. ఇప్పుడు కొంచెం కారం వేసేసి, ఆల్రెడీ మనం అందులో పసుపు ఉప్పు వేసి పక్కన ఉడకబెట్టి పెట్టేస్తున్నాను నేను రొయ్యలు. అందుకని మనం అది యాడ్ చేసిన తర్వాత చూసుకొని వేసుకోవాలి. ఇప్పుడు చింత చిగురు వేసేసాను. చింత చిగురు వేసి, చింత చిగురు కూడా చాలా త్వరగా ఉడుకుతుంది. మన గోంగూర ఎలాగో అలాగే అనమాట. మైల్డ్గా పులుపు ఉంటుంది కదా. ఇది చాలా జబ్బులకి కూడా మంచిదంటండి. మన బాడీలో క్యాన్సర్ని కూడా ఎదగనివ్వదంట, ఆయుర్వేదంలో ఉంది. అందుకని సీజనల్గా దొరికినప్పుడు మనం ప్రతిదాన్ని వాడుకోవాలి. అలా చింత చిగురు కూడా వేగిపోయింది కదా చూడండి. ఇప్పుడైతే నేను రొయ్యలు పక్కన ఉడకబెట్టాను కదా, అవి వేసేసాను. ఉప్పు పసుపు వేసి ఉడకబెట్టాను. అవి వేసేసి బాగా అలా కలిపేసి కొంచెం అంటే కొంచెం వాటర్ చాలు, గిలకరిచ్చేస్తే సరిపోతుంది. చిన్న గ్లాస్తో సగం గ్లాస్ వాటర్ వేసి అలా మూత పెట్టేసామంటే ఒక ఫైవ్ మినిట్స్కి మగ్గిపోతుంది. ఆల్రెడీ రొయ్యలు ఉడికిపోయి ఉన్నాయి కదా, మగ్గిపోతుంది. రొయ్యలు చాలా త్వరగా చేసుకోవచ్చండి. ఎవరైనా మనకి గెస్ట్లు వచ్చినా ఏమైనా రొయ్యలు చాలా త్వరగా అయిపోతాయి. ఇప్పుడు నేను కొంచెం కొత్తిమీర మనం వేయించి పెట్టుకున్నాం కదా, ఆ మసాలా వేసేసి అలా ఒక టూ మినిట్స్ ఉంచి దించేసాను. ఎమ్మి ఎమ్మి రొయ్యలు చింత చిగురు కర్రీ రెడీ. Thank you.